ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
సంతోషంగా ఉంది. యతీష గారు, ఒక వీడియో వచ్చింది, మీరు మధ్యలో వస్తారు అటు ఇటు ayyappa swamy మాల వేసుకున్న వాళ్ళు.
హ్మ్.
హ్మ్.
అందులో ఒక కామెంట్ నేను చదివాను, ఇద్దరి అన్నల మధ్య ఒక అమ్మవారు, అంటే ఒక
ఆ! హ్మ్.
హ్మ్.
చెల్లి రూపం అక్క రూపంలో ఉన్న అమ్మవారు వస్తున్నట్టుగా ఉంది అని చెప్పి ఒక కామెంట్ చూసాను.
హ్మ్. హ్మ్.
చాలా బాగా అనిపించింది. అసలు అంటే మామూలుగా ఉన్నప్పుడు వీడియోస్ చేస్తూ ఉంటారు, ఇలా మాలలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి వీడియోస్ చేయాలి అనేది, అంటే వీడియోసే ప్రపంచమా లేకపోతే వీడియోస్ చేయాలన్న ఇష్టమా?
వీడియోస్ చేయాలన్నది ఇష్టం మెయిన్‌గా. కాకపోతే ఇలాగా ఉండి వేరే వేరే ఇతర వీడియోస్ చేయలేం కాబట్టి అమ్మవారి సాంగ్స్ చేసుకుందాం, అయ్యప్ప స్వామి సిరీస్ ఏమైనా చేద్దాం. అట్లా ఆ టైప్‌లో ఆఫ్ వీడియోస్ కంటిన్యూ చేయాలి అని అలా తీసుకెళ్తున్నాం అనమాట షెడ్యూల్‌ని.
మొత్తానికి అలా
ఆ!
హ్మ్.
జరుగుతుంది.
కాకపోతే ఒక కమెంట్‌లో మిస్టేక్ ఏంటంటే ఇద్దరు అన్నలు కాదు. ఒక స్వామేమో
<chuckles>
ఆ!
తమ్ముడు, ఇంకొక ఉన్న స్వామేమో మా హస్బెండ్ స్వామి.
స్వామి స్వామి. హ్మ్.
<laughs>
బట్
హ్మ్.
ఆ!
కామెంట్లు అలా వచ్చాయి.
ఆ! అలా వచ్చింది.
ఏమో.
బట్ మాల వేసుకున్నప్పుడు అంతే ఇంకా
ఆ! కామన్ ఇంకా.
హ్మ్.
ఆ!
ఆ వీడియో కూడా చాలా క్యాజువల్‌గా ఏదో చిన్న బిట్టు వాట్సాప్ స్టేటస్ పెట్టుకుందాం అనుకుని
అంతే.
పెట్టుకుందామని తీసాము.
తీసాము. చాలా క్యాజువల్‌గా.
తీసాము అంతే.
బట్ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అది పెట్టేసాము అనుకోకుండా. వీడియోస్ ఏం లేవు ఆ రోజుని.
మంచి వ్యూయర్షిప్ వచ్చింది.
హ్మ్.
కట్ చేస్తే అదేమో టూ ఎంకెళ్ళిపోయింది.
టూ ఎంకెళ్ళిపోయింది.
అసలు
ఎస్ ఎస్,
అవును.
ఎక్స్‌పెక్ట్ చేయలే మేము ఎవరం కూడా దాన్ని అసలు అలా వెళ్తుందని.
హ్మ్.
మాకు అలానే రీచ్ అయ్యింది,
<laughs> ఆ!
<laughs>
బాగుంది. సో సీతారామరాజు గారు పేరు చాలా పవర్ఫుల్ నేమ్ కదా ఇది.
హ్మ్.
అవును.
అవును.
అంటే సినిమాల్లో చూస్తూ ఉంటాం సీతారామరాజు అనగానే ఒక డిగ్నిటీగా.
హ్మ్.
సో రియల్ లైఫ్లో మీరు అలానే ఉంటారా?
<chuckles>
ఆ! అవును మేడం. చాలా పవర్‌ఫుల్‌గా ఉంటారు. ఎంత పవర్‌ఫుల్‌గా ఉన్నారంటే ఈయన వస్తుంటే కనీసం మా పిల్లలు కూడా నుంచోరు మేడం.
అయ్యయ్యో,
ఇంట్లో వీళ్ళ ఇంట్లో అక్క వాళ్ళ ఇంట్లో పిల్లలందరూ నా పార్టీయే. నేనెంత చెప్తే ఈవెన్ అమ్మను కూడా ఎదిరిస్తారు నేను చెప్తే.
హ్మ్. హ్మ్.
అక్కడ.
ఏ పార్టీ అండి ఇంతకీ?
హిప్నటైజ్ చేశారు మేడం.
<laughs>
హిప్నటైజ్.
హిప్నటైజ్ చేశారు. ఫస్ట్ పిల్లోడిని లాగేసుకున్నారు. తర్వాత పాపని లాగేసుకున్నారు. ఇప్పుడు మా వారిని కూడా లాగేయడానికి ప్రయత్నం చేస్తున్నారు మేడం.
అర్రెర్రే,
మన మంచితనంతో వాళ్ళని కలుపుకుంటూ పోతున్నాం అంతే.
ఓహో!
దాన్ని హిప్నటైజ్ అనరండి, ప్రేమ అంటారు
అలా చెప్పమన్నావా? ఓకే.
ఆ!
ఆ!
కదా.
మీరు నన్ను రోజు ఎన్ని అంటారు. ప్రేమతో మీ మధ్య బతికా నేను.
సో రెగ్యులర్గా ఇలానే ఉంటుందేమో కదా వీడియోస్ ఫార్మాట్ కానీ ఇంట్లో కానీ రియల్ లైఫ్లో ఎలా ఉంటూ ఉంటారు.
<laughs> కన్ఫర్మ్‌గా. హ్మ్.
సో నాకు ఒక బిగ్ క్వశ్చన్ ఉండిపోయింది, మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. అంటే చాలామంది యూట్యూబర్స్ని చూసాము, వీడియోస్ చేసే వాళ్ళని చూసాము, బట్ ఇంతలా ఇన్ని వీడియోస్ చేస్తూ ఒక టీం అంతా కలిసి ఉండడం, ఎక్కడికి వెళ్ళినా కలిసి వెళ్ళడం, ఏ షూట్స్ చేసుకున్నా కలిసి చేసుకోవడం చేస్తున్నారు కదా. ఒకవేళ యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ లేకపోతే ఏం చేసేవారు మీరు?
ఆ! నేను ఫస్ట్ నుంచి నా జాబ్ అండి నాది. నేను ఇలా ఇన్‌ఫ్లోక్యూరియస్ అని చెప్పి ఇక్కడ విజయవాడలో ఒక కంపెనీ ఉంది. అందులో వర్క్ చేస్తున్నాను. అది నైట్ షిఫ్ట్.
అదేం కంపెనీ, సాఫ్ట్వేర్ or non I T?
ఆ! నాన్ IT కంప్లీట్‌గా నాన్ IT. నేను అందులో వర్క్ చేస్తున్నాను.
Okay okay
నాది నైట్ షిఫ్ట్.
okay
నేను ఇప్పటి నుంచే కాదు ఆల్‌మోస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి నాకు వీడియోస్ అంటే చాలా ఇష్టం. సో, నాకు సరైన టీమ్ లేదు.
okay
లేనప్పుడు నాకు అప్పుడు లోకేష్ పరిచయం అయ్యాడు.
ఓకే.
సో, తనేంటంటే ఆహ్, టెక్నికల్‌గా నాకు సపోర్ట్ ఇవ్వకపోయినా పక్కనంతా నాకు ఏ నేను ఏది చేద్దామన్నా సరే రెడీ. ఫస్ట్ ముందు రెడీగా ఉంటాడు.
ఆహ్, నేనేది స్క్రిప్ట్ చెప్పినా రెండే రెండు నేను ఎలాంటి స్క్రిప్ట్ చెప్పినా ఒకటి మా అమ్మ బాగుందని, తర్వాత ఈ మనిషి.
<laughs>
అందులో మూడో వ్యక్తి ఏంటంటే మైనస్‌లు ఎతికిద్ది. ఇన్ని తప్పులున్నాయి, ఇన్ని తప్పులున్నాయని అక్క చెప్పిద్ది.
హ్మ్.
హ్మ్.
చెప్పాల్సిందే కదా!
ఆ మైనస్‌లు చెప్పే వాళ్ళని బట్టే కదా పర్ఫెక్షన్ వస్తది.
అవును.
Yes.
అవునవును.
ఆ!
లోకేష్ ఏంటంటే బ్లైండ్‌గా నేనేం చెప్పినా అది ఫాలో అయిపోదాం. ఓకే చేద్దాము దాన్ని అనంత సపోర్ట్ చేస్తాడు నాకు తను.
హ్మ్. హ్మ్.
ఓకే.
సో, అలా అలా మెల్లగా అందరం టీమ్‌గా ఫార్మ్ అవ్వడం జరిగింది.
ప్లస్ మైనస్ కలిస్తే ఏమవుతుంది?
<chuckles> ఇప్పుడు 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 ప్లస్ మైనస్ అంటే మ్యాథ్స్
చెప్పండి.
మైనసే.
నేర్చుకోవాలా? అయ్యో!
అయ్యో! నాకు కూడా తెలీదే ఇప్పుడెలా?
<laughs>
<laughs>
ప్లస్సే అవుతుంది.
హ్మ్.
మీరు ఇలాంటివి ఏమైనా చెప్పుంటే టెన్త్ క్లాస్ ఒక బుక్స్ ఏమైనా చేసి వచ్చాను.
సో, ఒక ప్లస్, ఒక మైనస్ ఉంటే
ఆ!
హ్మ్.
హ్మ్.
మీకే ప్లస్ అవుతుంది.
ప్లస్ అవుతుంది.
సో,
అంతే అండి.
హ్మ్.
ప్రాబ్లమ్ ఏమి ఉండదనమాట.
ఇప్పుడు అదే జరుగుతుంది.
హ్మ్.
అదే జరుగుతుందా?
<chuckles> కానీ ఈ స్వామి ఒక ఎట్లా ఉంది అనేది చెప్పారు.
<laughs>
ఇన్ కేస్ యూట్యూబ్ అనే ప్లాట్‌ఫార్మ్ అనేది లేకపోతే అనే ఆప్షన్ అయితే నాకెప్పుడు రాలేదు గానీ, ఇన్ కేస్ యూట్యూబ్‌లో ఇంకా వీడియోస్ చేయటం ఆహ్, కుదరదు, చేయలేము అనే సిట్యుయేషన్ గనక మాకొస్తే రెండు ఆప్షన్స్ ఆల్రెడీ పెట్టుకొనున్నాం.
హ్మ్.
ఒకటేమో ఆహ్, అన్నా చెల్లెళ్ళ చపాతీ సెంటర్ అని పెట్టుకుందాం అనుకున్నాము.
ఓకే.
అది
హ్మ్.
హ్మ్.
తిరువన్నతో.
తిరువన్నతో.
<laughs>
ఓకే.
హ్మ్.
ఓకే.
ఆ! అంటే నేను చపాతీలు బా చేస్తానని చెప్పని తిరువన్నకి బాగా నచ్చిద్దనమాట. తిరువన్న చెప్తున్నా నీ గురించే.
ఇది హోటలా?
ఆ!
వీడియోనా?
ఆ! లేదు రియల్‌గా.
మా లైఫ్‌లో ఒకవేళ అది
రియల్‌గా ఒక ఆ!
మా లైఫ్‌లో రియల్‌గా అంటే వీడియోలు చేసి చేసి
లేకపోతే
నాకు
చెప్తుంటే గూడా వీడియో కంటెంట్ చెప్తున్నట్టే ఉంది మీకు.
హ్మ్.
ఆ!
రియల్‌గా చెప్తున్నా.
హ్మ్.
అన్నా చెల్లెలు చపాతీ సెంటర్ అని పెట్టుకోవడం, నేను చపాతీలేయటం, తిరువన్న కర్రీలు కట్టడం, ఆహ్, ఈ సాంగ్‌లో ఏదో ఒకటి గబుక్కన ఏమైనా సెక్షన్‌లో పెట్టుకుందాం.
ఆ!
క్యాషియర్ దగ్గర నేను కూర్చుంటాను. ప్లేట్ కడిగే చోట లోకేష్ ఉంటాడు.
నేను
<laughs>
అయ్యయ్యో! లోకేష్ గారిని బలి చేస్తున్నారు పాపం.
<laughs> ఆ! ఏదోటి అట్లా ఒకటి అనుకున్నాం.
చేస్తారంతే.
ఇంకొకటి ఏమో సెకండ్ ఆప్షన్ బండోళ్ళ బట్టల షాప్.
ఆ!
ఆ!
<chuckles>
అంటే తిరువన్నయ్యకి బట్టలు కొనాలంటే ఎంత ఇబ్బంది పడుతున్నామో మేడం అసలు మేము.
అంటే ప్లస్ సైజ్ వాళ్ళవి అంతేనా?
ఆ!
ఆ! అసలు ఎంత ఇబ్బంది పడుతున్నాం అంటే ప్రతి షోరూమ్‌కి ఈవెంట్‌కెళ్ళాలంటే కొత్త షర్ట్ కావాలి.
హ్మ్.
ఆ షర్ట్ కొనడం కోసం అసలు విజయవాడలో ఉన్న దుకాణాలన్నీ తిరుగుతున్నాం. కానీ సరైన షర్ట్ దొరకట్ల అన్నయ్యకి.
ఆ! అయ్యో!
ఎందుకు ఈ ప్లస్ సైజ్ వాళ్ళకి దొరకట్లేదు? మనమే ఒక బండోళ్ళ దుకాణం కొట్టి పెట్టుకున్నాం అనుకో, ప్లస్ సైజ్ వాళ్ళందరూ మా దగ్గరికి వచ్చి కొనుక్కోవచ్చు ఇబ్బంది లేకుండా.
ఇది యాక్చువల్లీ
ఈ రెండు మాత్రం కన్ఫర్మ్‌గా పెట్టుకుంటాం.
ఇప్పుడు మీరు మంచితనంగా చెప్తున్నారా?
లేదు.
లేకపోతే ఆ!
ఆ మనసులో ఫీలింగ్ నేను చెప్పనా? అరే మీరు ఇంటర్వ్యూకి వచ్చారా? మీరు చాలా ప్రమోట్ చేసుకోవడానికి వచ్చారా మీ బిజినెస్‌ని?
ఏ అలా ఏం లేదు.
<laughs>
ఆ! రియల్‌గానే.
ఆ!
ఆ!
రియల్‌గానే అసలు.
మామూలుగా మేము మీ ఇప్పుడు
ఆ బండోళ్ళందరిని ఏమంటున్నారండి పాపం.
తిరు అన్నయ్యని.
కాదు కాదు.
అహా! మా తిరు మేము క్యాజువల్‌గా తిరు అన్నయ్య కోసం యాక్చువల్‌గా మేము
ఆ! <unintelligible> హ్మ్.
యాక్చువల్లీ మేము
ఆ!
ఆలోచించింది మాత్రం.
కూడా ఇప్పుడు మీరు అడిగిన క్వెషన్ మేము కూడా చాలా సార్లు డిస్కస్ చేసుకున్నాం. ఇన్ కేస్ యూట్యూబ్ లేకపోతే మనందరి పరిస్థితి ఏంటి
అంతే.
<chuckles>
అనుకుని మేము డిస్కస్ చేసుకున్నప్పుడు ఇలా ఫన్నీగా మాట్లాడుకుంటాం కన్వర్జేషన్.
మా ఇద్దరి వరకు తిరు అన్నయ్యకి నాకు మటికి ఫన్నీగా ఈ రెండు వచ్చినియి.
హ్మ్.
హ్మ్.
ఆ! సీరియస్‌గా నిజంగా అవకాశం కుదిరి దేవుడొస్తే ఏముంది బట్టల షాప్ ఒకటి పెట్టుకుంటాము. ఆ సాయంత్రం పూట టిఫిన్ సెక్షన్ కింద చపాతీ సెంటర్ పెట్టుకుంటాం. అది వేరే విషయం. మనోడైతే చూసిందల్లా మొన్న ఎవరో పాన్ షాప్ పెట్టుకొని పాన్ షాప్ పెట్టుకొని <laughs>
ఆ! అది నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా. యాక్చువల్లీ నాగ చైతన్యది ఒక వీడియో క్లిప్ చూసామండి.
ఆ!
నాగ చైతన్య ఏంటంటే ఒక పాన్ షాప్ దగ్గరికెళ్ళాడు హీరో నాగ చైతన్య. వెళ్ళినాక అతను చూసి జాలి పడ్డాడు అతను పాన్ చేస్తుంటే. మీరు రోజుకి ఎంత సంపాదిస్తారంటే మూడు వేలు అని చెప్తారు. అంటే మూడు వేలు అంటే నెలకి తొంభై వేలు సంపాదిస్తాను నాగ చైతన్యనే షాక్ అయిపోయాడు.
<laughs>
ఆ వీడియో నేను ఇలా చూస్తున్నాను, అక్క ఏంటా ఏంటి స్వామి అలా చూస్తున్నావు అంటే, అక్క పాన్ షాప్ పెట్టాలనుకుంటున్నాను అక్క అని చెప్పి అన్నా.
<laughs>
అంటే అ- అక్కతో మాట్లాడాల్సిన మాట్లాడినారా అంటే దాన్నే ఉంది అక్క, నువ్వు పాన్ కట్టని బయట కూర్చుంటాను.
అదక్కడ పూల కొట్టు దగ్గరికి వెళ్ళి అన్న మూడున్నర లక్ష సంపాదించానన్నా నేను అని చెప్పని అన్నారు అనుకో వాళ్ళు, పూల కొట్టు పెట్టేద్దాం అక్క.
పూలకొట్టు.
ఏ ఎవరు దేని గురించి చెప్తే
ఇన్‌స్పిరేషన్ అండి అవన్నీ.
హ్మ్.
అంటే అసలు ఆడపిల్ల లెక్క చెప్పట్లా. తిరు అన్నయ్య మా తమ్ముడు తమ్ముడు అన్నందుకు ఈయన అన్నయ్య అని ఫీల్ అయిపోతున్నాడు నన్ను.
అయ్యయ్యో!
ఆడపిల్లకి చెప్పే లక్షణాలతో చెప్పట్లా, మగపిల్లలు లెక్కేసుకునే చెప్తున్నారు నాకు.
మరి అంత జోవియల్ మీతోనే
హ్మ్.
అవును.
వచ్చింది కాబట్టి ఆ బాండ్. ఒకవేళ లోకేష్ గారు ఏమయ్యేవారు?
ఏముంది దంతకు తగ్గ బొంత, ఎక్కడో చాట ఉంటాడు.
నా నేను బెంగుళూరు ఎళ్ళిపోతాను అప్పుడు చక్కగా.
మీరు మాట్లాడాలి. ఎప్పుడు వాళ్ళే మాట్లాడాలి. మీరు కూడా ఏ- ఏం చేస్తారు బెంగళూరులో?
అదే నేను బెంగుళూరు ఎళ్ళిపోతాను సైలెంట్‌గా. ఇన్ జాబ్ ఉందండి. ఇన్ఫోసిస్‌లో జాబ్
ఇన్ఫోసిస్ జాబ్ తనకి.
ఓ,
చేస్తున్నాను.
హ్మ్.
ఇన్ఫోసిస్లో జాబ్.
అవునండి.
ఇన్ఫోసిస్లో జాబ్ పెట్టుకుని ఎందుకండి ఇక్కడ ఇలా?
అది సపోర్ట్ చేయడం మా ఫ్రెండ్ అని ఇంట్రెస్ట్ ఉంటదండి.
అయ్యో, లోకేష్ గారు లేకుంటే మీరు లేరైతే.
అలా లేదండి.
ఆ! ఆ! లేదు లేదు, నిజమే నిజమే, అది ఒప్పుకుంటా, నేను ఒప్పుకుంటా.
<chuckles> అది లేదు.
లోకేష్ లేకపోతే అసలు సీతారామరాజు అనేవాడు లేడు.
నాకున్నది లైఫ్‌లో ఫ్రెండ్ అంటే తనేనండి. ఇంకెవరు లేరు.
అంతేనా?
అంత హార్ట్‌ఫుల్ ఫ్రెండ్.
ఇంకెవరిని ఫ్రెండ్ చేసుకోరా మీరు?
నాకెవరు రాలేదు అంతలా. అంత టచ్ బాండ్ లేదు.
ఇప్పుడు వస్తారండి, ఎందుకంటే లోకేష్ గారు మీరు అంత సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ అవుతారు చూడండి, కాల్స్ వస్తాయి, అరే నన్ను ఫ్రెండ్
అది ఏం హ్మ్.
ఆ! లేదండి,
చేసుకోవచ్చు కదా అని.
కానీ
చిన్న రిక్వెస్ట్ అండి లోకేష్ చెప్తున్నా, మావాడు ఇన్ఫోసిస్ లో జాబ్ చేస్తున్నాడు, పెళ్లి సంబంధాలు ఉంటే చెప్పమను, ఇది గుర్తు చేయమను.
అరే రే, ఇది మ్యాట్రిమోనీ అయిపోయింది.
అది వద్దు. <laughs>
చెప్పేసాను అమ్మయ్యా.
హ్మ్.
చెప్పేశారండి, అయిపోయింది.
నేను చెప్పకూడదని ఆగుతున్నాను అంతే, అది నువ్వు
అప్పుడు ఎలా
హ్మ్.
గుర్తించాలి.
<chuckles>
ఓకే.
అంటే ఇప్పుడు చెప్పారు, ఆయన వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి? మ్యారేజ్ అయితే రానివ్వరు కదా వైఫ్.
లేదు.
యాక్చువల్లీ ఇక్కడ ఒక చిన్న ఒప్పందం కూడా ఉంది. నాకు మ్యారేజ్ అయినా విత్ ఇన్ థర్టీ డేస్ లోనే తనకి మ్యారేజ్ అయిపోవాలి. ఇన్ కేస్ అవ్వలేదంటే తను చేసుకోకూడదు.
అరే అందుకే ఇద్దరు ఒకేసారి చూసి పెట్టుకోండి.
అంతేనండి.
ఒకవేళ పర్ సపోజ్ నాకన్నా ముందు తనకి మ్యారేజ్ అయితే నేను ఎప్పుడైనా చేసుకోవచ్చు.
చూసుకుంటా.
ఈయనకి మాత్రం పాజిటివ్,
పెట్టారు. పెట్టారు రిస్ట్రిక్షన్స్.
రెండు బెనిఫిట్స్ మీకే.
ఆ!
మీ ఈయనకే బెనిఫిట్ మొత్తం.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయ్ బాడుకావు.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదికి దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల గట్టున పందిరి.